హాయ్ ఫ్రెండ్స్, రైతు సోదరులందరికీ నమస్కారం అండి. రైతు బంధుకు సంబంధించి శుభవార్త, రైతు బంధు నిధులను అయితే విడుదల చేశారు, చెక్ చేసుకోండి అని చెప్పేసి మనకు న్యూస్ అయితే రావడం జరిగింది. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇచ్చినటువంటి ఆరు హామీలను నెరవేర్చే దిశగా అడుగులైతే వేస్తూ ప్రస్తుతం ఇక ఆరు హామీలలో ఇప్పటికే ఐదు హామీలను పూర్తి చేసినట్లు వారు తెలియజేస్తున్నారు. అదేవిధంగా ఇక వాటిలో మహాలక్ష్మి యోజన కింద ఈ పథకం ద్వారా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, అలాగే ఐదు వందలకే గ్యాస్ సిలిండర్, అదేవిధంగా గృహజ్యోతి ప్రయోజనం కింద ప్రతి ఇంట్లో రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తు, అదేవిధంగా ఇల్లు లేని వారికి ఇళ్ల స్థలాలు ప్రారంభం చేయనున్నారు. అదేవిధంగా ఇంటి స్థలం కలిగినటువంటి ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల ఆర్థిక సాయం కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా బీమా సౌకర్యం, ఆరోగ్యం శ్రీ యోజన కింద పది లక్షలైతే ఇస్తున్నారండి. అదేవిధంగా గత ప్రభుత్వం రైతన్నలకు రైతు బంధు పథకం ద్వారా ఎకరాకు పదివేల రూపాయలైతే ఏడాదికి రెండు విడతల్లో వారి యొక్క ఖాతాల్లో అయితే జమ చేసింది. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇది కాస్త ఆలస్యమైందని చెప్పాలి. ఈ క్రమంలోనే గతంలో ఎకరం లోపు వ్యవసాయం కలిగి భూమి ఉన్నటువంటి రైతులకు వారి ఖాతాల్లో రైతు బంధును అయితే జమ చేయడం జరిగింది. అదేవిధంగా మొన్నటి వరకు మూడు ఎకరాలు కలిగినటువంటి రైతులకు రైతు బంధు అయితే ఇచ్చేశారు. అయితే మూడు నుంచి ఐదు ఎకరాలు లోపు ఉన్నటువంటి రైతులకు రైతు బంధు డబ్బులు ఇంకా చెల్లించకపోవడంతో రైతులైతే ఇబ్బంది పడుతున్నారని చెప్పాలి. అదేవిధంగా దీంతో రైతన్నలకు మాకు డబ్బు జమ చేయాల్సిందిగా రైతులు అధికారులను అయితే మొరపెట్టుకుంటున్నారు. అదేవిధంగా ఎట్టకేలకు వారి నిరీక్షణకు ముగిసింది కాబట్టి అని చెప్పాలి. ఎందుకంటే తాజాగా మూడు నుంచి నాలుగు ఎకరాలు కలిగినటువంటి రైతులకు వారి యొక్క ఖాతాలో కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు మధ్యాహ్నం నుండి ఈ డబ్బులను జమ చేయనున్నట్లయితే తెలుస్తుంది. దీంతో పలువురు రైతులు సంతోషం అయితే వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇటీవల జరిగినటువంటి కేబినెట్ సమావేశంలో రాష్ట్రంలో తొంభై మూడు శాతానికి పైగా రైతు బంధుకు ఖచ్చితంగా రైతు బంధు ఇవ్వాలని నిర్ణయించిన సంగతి తెలిసిందే. అయితే ఈ క్రమంలోనే కాంగ్రెస్ ప్రభుత్వం విడుదల చేసినటువంటి రైతు సోదరులకు ఈ విడుదల అయితే చేస్తూ మరి యొక్క గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. మరికొన్ని రోజుల్లో లోక్సభ ఎన్నికలు అయితే ముగియనున్నాయి కాబట్టి ఎన్నికల నియమావళి విడుదలయ్యే కొత్త ప్రాజెక్టులను కూడా ప్రారంభించడం కష్టమే అని కూడా ఈ ప్రాజెక్టుకు సంబంధించి చెప్పుకొస్తున్నారు. ఈ విధంగా రైతు బంధుకు సంబంధించి ఈ రోజు మధ్యాహ్నం అయితే రిలీజ్ చేయబోతున్నట్లు మనకు మూడు నుంచి నాలుగు ఎకరాలు ఉన్నటువంటి వారికి ఈ విధంగా మనకు న్యూస్ అయితే రావడం జరిగింది. రైతుల కోసం ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ మీరు మొదటిసారి చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.